వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ యాకూబ్ అలీ దర్గా ఉర్సు ఉత్సవాలు శుక్రవారం రెండవ రోజు దీపారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేన్ తో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకురాలు ఎర్రబెల్లి స్వర్ణ వరదరాజేశ్వరరావు, కిసాన్ సెల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు బొంపెల్లి దేవేందర్రావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొడుగు భిక్షపతి పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Waqf board inspector Riyaz, superintendent Sheikh Mumtaz Hussain, Congress party నాయకులు భాస్కర్ నాయక్, సారంగపాణి, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు, ముజావర్లు MD Ghouse, MD Yakub Pasha, MD Shabir Pasha, MD Khaja Pasha, దర్గా సిబ్బంది, ఆశేష భక్తజనం పాల్గొన్నారు.
थोड़ा लोकल वालों को आंदो सामने, लोकल वाले
రియాజ్ లోపలికి ఉండమని చెప్పుర్రా మీరు.
రియాజ్ భాయ్,
రియాజ్ రియాజ్ ఇన్స్పెక్టర్ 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 ఇటున్నాడు. ఆయనతోనే పని మాకు.
ఇక్కడ దొరికినాడు మనకి రియాజ్.
Okay okay, super super.
Record చేస్తాను, రికార్డ్ చేస్తాను.
ఆ, ఆ.
ఓకే.
అశోక్ అన్న.
అన్న దర్గాలో ఉన్నా అన్న, దర్గాలో ఉన్నా. అవును, ఎమ్మెల్యే గారు రాలే. మన సీనన్న, నల్గొండ సీనన్న వచ్చిండు, జాటా సీనన్న వచ్చిండు, వక్ఫ్ బోర్డు చైర్మన్ వచ్చిండు. ఇవాళ వస్తారు, వస్తారు, వస్తారు. ఎమ్మెల్యే గారి కోసం కొంచెం. ఓకే.
అన్నారం షరీఫ్ యాకూబ్ బాబా రహమతుల్లా అలైహి ఉరుస్ ఉత్సవాలకు వక్ఫ్ బోర్డ్ తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డ్తో పాటు ఇక్కడ ఉన్న ముతవల్లీసు, స్థానిక నాయకులు, స్థానిక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ ఈరోజు చాలా ఉత్సాహంతో ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. వరంగల్ జిల్లాలతో పాటు యావత్ రాష్ట్రం నుంచి భక్తులు ఇక్కడ రావటం జరుగుతుంది. వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా మొట్టమొదటిసారి నేను ఇక్కడ రావటం జరిగింది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ కానివ్వండి, జిల్లాకు ఎన్నోసార్లు రావటం జరిగింది, కానీ ఈ దర్గాకు ఎప్పుడు రాలేదు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి చొరవతో, వారి ఆదేశాలతో ఈ నెలలో, ఎందుకంటే ఈ మాసం చాలా పవిత్రమైన మాసము, ఈ మాసంలో అన్ని దర్గాలు మన రాష్ట్రానికి సంబంధించిన ప్రముఖ అన్ని దర్గాలలో ఈ ఉరుసు ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా వక్ఫ్ బోర్డు చూసుకోవాలి. అందుకే ఈ అన్నారం షరీఫ్తో పాటు నిన్న నేను జహాంగీర్ పీరా దర్గాకు, మళ్ళీ రేపు నేను జాన్పాక్ దర్గా మైబాద్ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి నేనే స్వయంగా చైర్మన్గా, గతంలో ఎప్పుడు జరగలేదు, చైర్మన్స్ ఎక్కడ విజిట్ చేయలేదు, కానీ నేను ఏర్పాట్లు ఉత్సవాలలో ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, అన్ని సౌకర్యాలు మనకు భక్తులకు ఏర్పాటు చేసే విధంగా నేను స్వయంగా ఈరోజు వచ్చి ఈరోజు రావటం జరిగింది. యాక్చువల్ నేను నిన్ననే రావాలి, ఎందుకంటే ఉత్సవాలు 3 రోజులు నడుస్తుంది. ఫస్ట్ డే సందలు, సెకండ్ డే చిరాగ, మూడో మన పవిత్ర ఖురాన్ చదవటం జరుగుతుంది. కాబట్టి నిన్న నేను జహాంగీర్పీర దర్గాకి వెళ్ళటం జరిగింది. ఈరోజు మన అన్నారం షరీఫ్ రావడం జరిగింది. కాబట్టి చాలా ఇక్కడ ఉన్న కొన్ని సౌకర్యాలకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా హెయిర్ కటింగ్కు సంబంధించిన కూడా వాళ్ళు చాలామంది 70 కుటుంబాలు సఫర్ అవుతున్నారు. అది కూడా వక్ఫ్ బోర్డు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఆ కుటుంబాలకు మేలు జరిగేటట్టు వక్ఫ్ బోర్డు చేస్తుంది. అదేవిధంగా లోకల్ స్థానిక నాయకులు కొన్ని ఇష్యూస్ చెప్పారు, ఇక్కడ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను ఈ ఉరుస్ తర్వాత మరొకసారి ఇక్కడ స్వయంగా నేను పర్యటించి ఉన్న సమస్యలు అన్నీ నెక్స్ట్ రాబోయే ఉరుసు దీనికంటే మంచిగా మనం ఏర్పాటు వక్ఫ్ బోర్డు చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు అందరూ సహకరించినందుకు ఈ ఉత్సవాలు మీరు ఈసారి మీరు ఘనంగా జరుపుకొని మీరు అనుకున్న కోరికలు మీరు తీర్చేటట్టు మీరు ఇక్కడ మొక్కుని పోతే రాబోయే ఉరుసు ఉత్సవాలకు ఇంకా దీనికంటే మంచిగా జరుపుకునే నేను వక్ఫ్ బోర్డు తరపు నుంచి అన్ని విధాలుగా మేము ప్రయత్నాలు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాము.
మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు అజ్మతుల్లా గారు అన్నారం దర్గాను సందర్శించడం జరిగింది. దాదాపుగా 40 సంవత్సరాల నుంచి కూడా ఈ అన్నారం దర్గా అనేది ముఖ్యమైంది. ఇది ఒక నియోజకవర్గానికి సంబంధించింది కాదు, దాదాపుగా అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యంగా ఉండడానికి ఎప్పటికప్పుడు సౌకర్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. అయినా ఇంకా డెవలప్మెంట్ కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో కూడా చూస్తే అన్నారం అంటే ఈ దర్గాకు సంబంధించిన పేరు ఏదైతే ఉందో సాయిలు కానీ ఆయా సాయమ్మ కానీ ఇట్లాంటి పేర్లన్నీ కూడా యాకూబ్ కానివ్వండి, ఇలా యాకూబ్ సాయి నిజంగా కూడా ఇవన్నీ పేర్లు కూడా ప్రతి హిందూ ముస్లిం అనకుండా ఎవరు అనకుండా కూడా ఇక్కడ పెట్టుకుంటారు. చాలామంది మా ఊర్లలో సాయిలు అంటే చాలు ఊరికొస్తారు, చాలామంది ఉన్నారు.
ఇలాంటి ఈ దర్గాను ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి మన జిల్లాలో అజ్మత్ గారికి జిల్లా సంగతి తెలుసు, జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం గురించి కూడా తెలుసు వారికి. కాబట్టి ఈ అన్నారం దర్గాను డెవలప్మెంట్ చేయాలని నేను వారిని కోరుతున్నాను. తప్పకుండా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు సౌకర్యంగా ఉండేట్టు చేస్తే ఆ దేవుడి దీవెనలు ఎప్పటికీ కూడా ఉంటాయి. నేను కూడా మనస్ఫూర్తిగా ఒకటే కోరుకుంటున్నాను, వచ్చే సంవత్సరం వరకు ఆయన మినిస్టర్ అయ్యి ఇక్కడికి రావాలి మళ్ళా. ఓకే, ప్రజలందరికీ కూడా తెలుసు, 10 సంవత్సరాల కాలంలో దోసుకోవడం ఎక్కడ పడితే అక్కడ దోసుకోవడమే తెలుసు తప్ప ప్రజల గురించి ఆలోచించింది ఎప్పుడు కూడా లేదు. అంతకుముందు కూడా రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తప్పకుండా కూడా ప్రతి ఒక్కరిని ఆలోచించే ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఈ అన్ని కార్యక్రమాలు చేస్తూ పోయేది. మేము ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు కూడా ఎక్కడైనా ఒక ఇల్లు కట్టారా అని వాళ్ళు చూస్తే, మేము చూస్తే ఏ ఊర్లో కూడా ఒక ఇల్లు లేదు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ప్రతి నియోజకవర్గానికి కూడా 3500 ఇండ్లు వస్తాయి. తప్పకుండా కూడా డెవలప్మెంట్ చేయడం ఒక్కటే కాంగ్రెస్ పార్టీ పని. ప్రతి ఒక్కరి హరిజనులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఆదుకునే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని ఇవాళ గర్వంగా చెప్తున్నాం. 40 సంవత్సరాల నుంచి ఈ పార్టీలోనే ఉండి ఈ పార్టీలోనే పనిచేస్తూ కూడా ఇవాళ గర్వంగా ఉన్నామంటే మేము చేసిన పనులు ఒకటి. ఎక్కడ దోచుకోవడం అనేది మాకు తెలియదు, దాచుకోవడం తెలియదు. ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజలు ఎక్కడ అసౌకర్యంగా ఉంటే మేము అక్కడికి వెళ్తాం. ప్రజలకు సౌకర్యంగా చేయడం కోసం అని మేము పనిచేస్తాం తప్ప ఇంకొకటి మరొకటి కాదు. తప్పకుండా వచ్చే ఈ 5 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అలాగే మా అంటే భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు జోడెడ్ల బండి. అది ఎప్పుడు కూడా ఈ తెలంగాణను సౌకర్యంగా సంతోషంగా నడపడానికి, జీవించడానికి, ప్రజలందరూ జీవించడానికే వాళ్ళు పనిచేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వారికి ఎప్పుడూ కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.